మెగాస్టార్ తొమ్మిది సంవత్సరాల విరామం తర్వాత comeback movie Khaidi number one fifty సినిమాతో బుధవారం గ్రాండ్ గా ప్రేక్షకుల ముందుకు వచ్చేశాడు. సినిమా హిట్ టాక్ తో దూసుకుపోతోంది. ఈ క్రమంలోనే ఖైదీలో పలు డైలాగులు బాగా పేలాయి. ముఖ్యంగా రైతుల సమస్యలపై చిరు చెప్పిన డైలాగులకు థియేటర్లలో అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. ఖైదీ డైలాగులను పరుచూరి బ్రదర్స్ తో పాటు వేమారెడ్డి, బుర్రా సాయి మాధవ్ డీల్ చేశారు. ఈ డైలాగుల్లో ఓ డైలాగ్ AP CM చంద్రబాబును టార్గెట్ గా చేసి చెప్పినట్టు చర్చ నడుస్తోంది. చిరు నేరుగా చంద్రబాబు పేరు ప్రస్తావించకపోయినా ఆ డైలాగ్ మీనింగ్ చంద్రబాబుని ఉద్దేశించి చెప్పినట్టుగానే స్పష్టంగా తెలుస్తోంది. ఓ సీన్లో చిరు రైతుల బాధలపై మాట్లాడుతుండగా మరో వ్యక్తి రైతుల కోసం ప్రభుత్వాలు రుణమాఫీ చేస్తున్నాయిగా అంటాడు. అప్పుడు వెంటనే చిరు రైతులకు రుణమాఫీనా, ఎక్కడ చేస్తున్నారు, ఎంత చేస్తున్నారని కౌంటర్ వేస్తాడు. ఈ డైలాగ్ ఏపీలో చంద్రబాబు ప్రభుత్వాన్ని ఉద్దేశించి చెప్పిందేనా అన్న టాక్ నడుస్తోంది. ఇక్కడ చంద్రబాబు గత ఎన్నికల్లో రైతులకు రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చారు. అయితే ఆర్థిక లోటు వల్ల ఆ రుణమాఫీని క్రమక్రమంగా మాఫీ చేసుకుంటూ వస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఇదే క్రమంలో చిరు గల్లీ నుండి ఢిల్లీ పాలిటిక్స్ వరకు తట్టుకున్న గుండెరాయిది, సముద్రం ఒడ్డున నిలబడి సముద్రం వెనక్కి వెళ్ళింది కదా అని నవ్వితే అదే సముద్రం సునామీతో ముంచేస్తుంది, అభిమానాన్ని అమ్ముకునేంత అవినీతిపరుడును కాను, నవ్వుకునేవాడు ఓ రోజు ఏడ్చే వస్తుంది వంటి డైలాగ్స్ మాస్ ఆడియన్స్ ను, మెగా అభిమానులను అలరించేలా ఉన్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.